Good morning friends. Kaligiri మండలం గంగిరెడ్డిపాలెం గ్రామం, నెల్లూరు జిల్లా నుంచి మన రైతు వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా Vestige agri granules, agri humic liquid, agri 82, agri మోస్ and Protech, ఈ నాలుగు ప్రోడక్ట్స్ని కూడా మనం కంటిన్యూగా వాడడం జరిగింది 3 సార్లు. అలాగే 2 సార్లు ఈ కెమికల్ బేస్డ్ పురుగు మందులు అనేది వాడడం జరిగింది. గతంలో వచ్చినటువంటి పంటకి ఇప్పుడు వచ్చిన పంటకి చూస్తే చాలా మంచి రిజల్ట్ అనేది ఈ మిర్చి పొలంలో కనిపించడం జరిగింది. అయితే జనరల్గా అక్కడ బింగిరి అనేది అధిక మొత్తంలో పంటని వ్యాపించేటటువంటి పరిస్థితుల్లో మనం ఈ ప్రోడక్ట్ ఉపయోగించడం ద్వారా బింగిరిని పూర్తిగా నివారించడం జరిగింది. కొద్ది మొత్తంలో స్టార్టింగ్లో ప్రారంభమైనప్పటికీ వేరు దగ్గర అంటే మొదలలోనే బింగిరి పూర్తిగా ఆగిపోవడం జరిగింది, పైకి రాలా. అలాగే పురుగు పట్టడం కూడా ఏమాత్రం కూడా మొక్క మీదకి రావడం జరగలేదు. వాటిని పూర్తిగా నివారించడం జరిగింది. రిజల్ట్ చాలా అద్భుతంగా వచ్చింది. ఎవరికన్నా ఈ వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్స్ మీద సందేహాలున్నా, వివరాలు కావాలన్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you leaders.